Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియచేస్తూ ఉంటున్నాను. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైన చెయ్యక దీవించుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు మన మనసులో ఒక ప్రశ్న తలెత్తుతుంది. అసలు ఇది సాధ్యమేనా? ఒక వ్యక్తి తన సొంత అన్నల చేత మోసగించబడి, ద్వేషించబడి, తనకిష్టమైన రంగుల అంగి చింపివేయబడి, ఒక బానిసగా అన్య దేశానికి అమ్మబడి, అబద్ధపు నిందలు మోయబడి, చీకటి చెరసాలలో మగ్గిపోయినప్పుడు అటువంటి అన్యాయాన్ని అనుభవించిన వ్యక్తి తనను బాధపెట్టిన వారి పట్ల ప్రతీకారం తీర్చుకోవడానికి బదులుగా దేవునిని ప్రకటించగలడా? ప్రపంచ చరిత్రలో ఆ కీడును కూడా దేవుని గొప్ప ప్రణాళిక కోసం ఉపయోగించవచ్చని నిరూపించిన ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరే యోసేపు. ఇది కేవలం ఒక వ్యక్తి గెలుపు కథ కాదు. తనపై జరిగిన అత్యంత ఘోరమైన అన్యాయాన్ని కూడా దేవుడు అద్భుతంగా మార్చి ఒక కుటుంబాన్ని, ఒక జాతిని, యావత్తు దేశాన్ని రక్షించటానికి ఎలా ఉపయోగించాడో చెప్పే ఒక అద్భుతమైన సంఘటన ఇది. కీడుకు ప్రతి కీడు చేయకపోతే దేవుడు మీకు ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని వారసత్వంగా ఇస్తాడో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ అద్భుతమైన సంఘటనలోని మలుపులు, చివరి తీర్పు ఏమిటో చూద్దాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్య భాగాన్ని, ఈ అద్భుత సంఘటనను మనం ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు వందనములు, స్తోత్రములు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి మేము వస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి నైనా, మరి ఆశీర్వాదములకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడు చెయ్యక మీరు దీవించుడి అని మీ వాక్యంలో చెప్పినటువంటి గొప్ప వాక్యాన్ని తండ్రి మేము ధ్యానించుకోబోతుండగా, తండ్రి వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కనాను దేశంలో యాకోబుకి ఇష్టమైన కుమారుడు యోసేపు. యాకోబు అతనికి అందమైన రంగుల అంగి కుట్టించాడు. దీనివల్ల యోసేపు అన్నలు అతనిపై తీవ్రమైన ద్వేషాన్ని పెంచుకున్నారు. యోసేపుకు వచ్చిన కలలో సైతం యోసేపు వారందరికంటే గొప్పవాడైనట్టు కనిపించటం ఈ ద్వేషాన్ని మరింత పెంచింది. ఒకరోజు యోసేపు తన అన్నలను చూడటానికి వెళ్ళినప్పుడు వారతన్ని చూసి, ఆ కలలన్నీ కనేవాడు వస్తున్నాడు, రండి ఇతన్ని చంపి ఏదో క్రూరముఖం చంపేసిందని చెబుదామని అనుకున్నారు. వారు కనికరం లేకుండా యోసేపును పట్టుకొని ఒక నీటి లేని గుంటలో పడవేశారు. ఆ తర్వాత కొద్దిమంది ఇస్మాయిలీలు ఆ మార్గంలో వెళ్తుండగా వారు తమ సొంత తమ్ముణ్ణి కేవలం 20 వెండి నాణాలకు బానిసగా అమ్మేశారు. యోసేపు అన్నలు ఆ రంగుల అంగీని మేక రక్తంలో ముంచి తండ్రికి చూపించి యోసేపు చనిపోయాడని అబద్ధం చెప్పారు. తండ్రి యాకోబు గుండె పగిలిపోయింది.
ఐగుప్తు దేశానికి తీసుకురాబడిన యోసేపు ఫరో అధికారైన పోతీఫర్ ఇంట్లో దాసుడయ్యాడు. అయితే అతడు ఎక్కడ ఉన్నా దేవుడు అతనికి తోడుగా ఉండేవాడు. యజమానికి నమ్మకంగా ఉన్న పోతీఫర్ భార్య చేసిన అబద్ధపు నింద కారణంగా యోసేపు ఏ తప్పు చేయకపోయినా జైలు పాలయ్యాడు. ఎన్ని కష్టాలు వచ్చినా యోసేపు దేవునిపై విశ్వాసం కోల్పోలేదు. జైలులో సైతం దేవుడు అతనికి సహాయం చేశాడు. అక్కడ ఉన్న ఇద్దరు అధికారులకు వచ్చిన కలలకు దేవుని సహాయంతో సరైన అర్థాన్ని చెప్పాడు. అయితే కాలం గడిచింది. ఐగుప్తు రాజైన ఫరోకు నిద్రపట్టని 2 కలలు వచ్చాయి. ఆ కలల అర్థాన్ని చెప్పడానికి ఐగుప్తులోని విద్వాంసులందరూ విఫలమయ్యారు. అప్పుడు యోసేపుతో పాటు జైల్లో ఉన్న అధికారి ఒకరు కలల గురించి చెప్పగలిగే యోసేపు గురించి ఫరోకు గుర్తు చేశాడు. ఫరో వెంటనే యోసేపును జైలు నుండి పిలిపించాడు. యోసేపు వినయంగా, నేను కాదు, దేవుడే ఫరోకు సమాధానమిస్తాడని చెప్పి ఆ కలలకు స్పష్టమైన అర్థాన్ని చెప్పాడు. 7 సంవత్సరాలు ఐగుప్తులో అపారమైన సమృద్ధి ఉంటుంది. ఆ తర్వాత 7 సంవత్సరాలు తీవ్రమైన కరువు వస్తుంది. యోసేపు చెప్పిన ప్రణాళిక ఫరోకు నచ్చింది. ఎక్కడో బానిసగా అమ్మబడి జైల్లో మగ్గిపోతున్న యోసేపును ఫరో రాజు ఒక్క రోజులోనే ఐగుప్తు దేశానికి రెండవ అధికారిగా, నాయకుడిగా నియమించాడు. యోసేపు పేరు మార్చబడి అతనికి గొప్ప హోదా లభించింది. యోసేపు ఐగుప్తుకు అధిపతిగా ఉండి కరువు కాలం కోసం ధాన్యాన్ని నిల్వ చేశాడు. కరువు వచ్చినప్పుడు తన సొంత అన్నలు ఆహారం కోసం ఐగుప్తుకు వచ్చారు. వారు యోసేపును గుర్తుపట్టలేకపోయారు. కానీ యోసేపు వారిని గుర్తుపట్టాడు. చివరికి యోసేపు తనను తాను వారికి పరిచయం చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు వాడి హృదయాలు కదిలించే మాట చెప్పాడు. మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి, కానీ దేవుడు దానిని మేలుకే ఉద్దేశించెను. నేడు జరుగుతున్నట్టుగా బహు ప్రజలను బ్రతికించుట కొరకే దేవుడు నన్ను మీకు ముందుగా పంపాడు అన్నాడు. యోసేపు జీవితం ఒక అద్భుతం. మానవ ద్వేషం, బానిసత్వం, జైలు శిక్ష అతని పతనం చేయాలని చూశాయి. కానీ దేవుడు ఆ దుష్ట కార్యాన్ని కూడా ఉపయోగించి యోసేపును కేవలం తన కుటుంబానికే కాదు, యావత్ ఐగుప్తు దేశానికి రక్షకుడుగా నిలబెట్టాడు. ఇది ఎంతటి చీకటిలో ఉన్న దేవుని ప్రణాళిక మన జీవితంలో గొప్ప అద్భుతాలు చేయగలదని చెప్పే అద్భుత సంఘటన. యోసేపుకు తన అన్నల పట్ల ప్రతీకారం తీర్చుకున్న అవకాశం, అధికారం రెండు ఉన్న యోసేపు దేవుని దృష్టిలో చూసి క్షమించాడు. ఇందులో ఉన్న 5 ముఖ్యమైన పాఠాలేంటో ఈరోజు మనం నేర్చుకుందాం. మొదటిగా, యోసేపు కీడులోను దేవుని ప్రణాళికను చూశాడు. మీరు నాకు కీడు చేయను ఉద్దేశించారు గాని నేటి దినం జరుగుతున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించనని ఆదికాండం 50:20 వచనంలో యోసేపు చెప్పినట్టు మనం చూస్తాం.
మన జీవితంలో ఎదురయ్యే కష్టాలు, అన్యాయాలు కేవలం మన పతనం కోసం కాదు. దేవుడు ఆ కీడును కూడా ఒక గొప్ప ప్రయోజనం కోసం, ఇతరులకు లేదా మనకే మేలు జరగడం కోసం ఉపయోగించగలడు. మనపై జరిగిన అన్యాయాన్ని కేవలం మనుషుల చర్యగా కాకుండా దేవుని దీర్ఘకాల ప్రణాళికలో ఒక భాగంగా చూడటం నేర్చుకోవాలి. ద్వేషాన్ని మానండి, మంచిని చేయండి, ఆశీర్వాదాలు పొందండి. ఇక రెండవదిగా షరతు లేని క్షమాపణ గుణాన్ని యోసేపులో మనం చూడగలం. యేసేపు ఐగుప్తు అధిపతిగా ఉన్నాడు. అతని అన్నలు ధాన్యం కోసం వచ్చి అతని ముందు సాష్టాంగపడ్డారు. వారే తమ తప్పును తెలుసుకుని పశ్చాత్తాపపడ్డారు. అయినప్పటికీ యేసేపు వారిని శిక్షించలేదు, నిందించలేదు, కష్టపెట్టను లేదు. క్షమాపణ అనేది అవతలి వారు పశ్చాత్తాపపడిన తర్వాత ఇచ్చే బహుమతి కాదు. అది మన శాంతి కోసం, మన హృదయ భారం తగ్గించడం కోసం మనం తీసుకునే నిర్ణయం. యేసేపు తన అన్నలను పూర్తిగా హృదయపూర్వకంగా క్షమించాడు. అప్పుడే ఆయన సంతోషంగా ఉండగలిగాడు. కాబట్టి ఇతరులను క్షమిద్దాం, హృదయంలో శాంతిని, నెమ్మదిని పొందుకుందాం. ఇక మూడో పాఠం, యేసేపు ప్రతీకారం తీర్చుకోకుండా కీడుకు మేలు చేశాడు. తాను అనుభవించిన అన్యాయానికి బదులు తీర్చుకోవడానికి యోసేపుకు శక్తి ఉంది. కానీ యేసేపు ప్రతీకారం తీర్చుకోలేదు. బదులుగా తన అన్నలను, తన కుటుంబాన్ని ఐగుప్తులో అత్యుత్తమైన గోషేను దేశంలో స్థిరపరిచాడు. వారికి ఆహారం, ధనం, స్థానం ఇచ్చి గౌరవించాడు. మనకు అన్యాయం చేసిన వారికి మన చేతిలో శక్తి ఉన్నప్పుడు ప్రతీకారం తీర్చుకోవడం చాలా సులువు. కానీ మేలు చేయడం దైవిక గుణం. ప్రతీకారం మనల్ని కూడా బాధ పెడుతుంది. కానీ మేలు చేయడం ద్వారా దేవుని ప్రేమను, మన ఆత్మీయ ఉన్నతిని చూపిస్తాం. ఇక నాలుగో పాఠంగా దేవునిపై నిరంతర విశ్వాసం ఉంచాలి. బానిసత్వం, జైలు జీవితం, అబద్ధ నిందలు ఇవన్నీ యోసేపును దేవునికి దూరం చేయలేకపోయాయి. పోతీఫరు ఇంట్లో ఉన్నా, జైల్లో ఉన్నా దేవుడు అతనికి తోడుగా ఉండెనని బైబిల్ చెప్తుంది. మన కష్టకాలంలో దేవుడు మనకు దూరంగా ఉన్నాడని అనుకోకూడదు. చీకటి కోణంలో కూడా మనల్ని అభివృద్ధి చేయటానికి, మన జీవితాన్ని ఒక గొప్ప లక్ష్యం వైపు నడిపించటానికి ఆయన మనకు తోడుగా ఉంటాడు. దేవునిపై స్థిరమైన విశ్వాసం ఉంటేనే కష్టాల సుడిగుండంలోనూ నిలబడగలం. ఇక ఐదవ పాఠంగా సహనముతో సమయం కోసం ఎదురు చూడాలి. యేసేపు తన బాల్యంలో కలలు కన్నాడు. కానీ ఆ కలలు నెరవేరడానికి దాదాపు 13 సంవత్సరాలు వేచి చూడాల్సి వచ్చింది. ఈ సమయంలో యేసేపు బానిసగా, ఖైదీగా ఉన్నాడు. అయినా నిరుత్సాహపడలేదు. దేవుని వాగ్దానాలు లేదా ప్రణాళికలు నెరవేరటానికి సమయం పడుతుంది. మనం సహనంతో దేవుని సమయం కోసం వేచి చూడాలి. ఈలోపు మనం ఉన్న పరిస్థితిలో నమ్మకంగా, యథార్థంగా జీవించాలి. అప్పుడు సరైన సమయంలో దేవుడు మనల్ని అత్యున్నత స్థానానికి హెచ్చిస్తాడు.
ఈ పాఠాలు మన జీవితంలో ఎంతటి అన్యాయాన్ని ఎదుర్కొన్నా ప్రేమతో, క్షమతో, దైవ విశ్వాసంతో విజయం సాధించటానికి ఒక మార్గాన్ని నిర్దేశిస్తాయి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. యేసేపు జీవితంలో తన సహోదరులు అన్యాయము చేసిన, అయా తండ్రినైనా అన్యాయంగా నిందల పాలైనా, జైలు పాలైనా తండ్రినైనా ఏ మాత్రం నీ యందు విశ్వాసాన్ని కోల్పోక తండ్రినైనా సహనముతో తన సమయం కోసం ఎదురు చూశాడు. అయా తనకు వచ్చిన కలను జ్ఞాపకం చేసుకుంటూ సహాయం చేయగల నీ వైపు చూశాడు తప్ప మనుషుల వైపు చూడలేదు. అయా నువ్వు యోసేపును ఎంతగానో హెచ్చించావు, నిందల మందలో హెచ్చించావు ప్రభా. తండ్రినైనా కష్టకాలంలో ఆదుకున్నావు, శ్రమలలో ఆదుకున్నావు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. కీడులోనూ తండ్రి నీ ప్రణాళికను చూసిన యేసేపు లాంటి హృదయాన్ని మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. అయా తండ్రినైనా, ఇదిగో తండ్రినైనా, నీవు కీడును కూడా మా యొక్క గొప్ప ప్రయోజనం కోసం తండ్రి మా మేలు కొరకు జరిగించటాన్ని ఉపయోగించగలవని అయా మేము నమ్ముచుంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు. ఇది నీ దీర్ఘకాలిక ప్రణాళికలో ఒక భాగమని అయా మేము నమ్ముచూ ఉంటున్నాం. దేవా నీకు స్తోత్రములు. యేసేపు వలె మేము కూడా మాకు కీడు చేసిన వారిని షరతులు లేకుండా క్షమించే గుణాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మేము హృదయపూర్వకంగా క్షమించే మనసు మాకు దయచేయమని అడుగుచున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తండ్రి, ప్రతీకారం తీర్చుకోకుండా తండ్రి మేము ఇతరులకు మేలు చేసే మనసు మాకు దయచేయమని అడుగుచున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. తండ్రి మాకు అన్యాయం చేసిన వారికి తండ్రి మా చేతిలో శక్తి ఉన్నప్పటికీ అయా తండ్రి ప్రతీకారం తీర్చుకోకుండా అయా తండ్రి నైనా మేలు చేసే గుణాన్ని మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అయా తండ్రి నీపై నిరంతర విశ్వాసం పెట్టిన యేసేపు వలె అయా మేము కూడా విశ్వాసాన్ని కోల్పోకుండా కష్టంలో నష్టంలో నీ వైపు చూసి నడుచుటకు కృప దయచేయండి. సహనముతో తండ్రి మా సమయం కొరకు ఎదురు చూసి భాగ్యాన్ని అనుగ్రహించండి. దేవా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. నీ యొక్క సమయం కోసం ఎదురు చూసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. అయ్యా తండ్రి, ఈ లోపు తండ్రి మాకున్నటువంటి ఆ పరిస్థితులలో నమ్మకంగా యథార్థంగా జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. మేము ఎంతటి అన్యాయాన్ని ఎదుర్కొన్నా ప్రేమతో క్షమతో తండ్రి విశ్వాసంతో విజయం సాధించటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ విన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.